ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన అమూల్యమైన ఏడు మాటల్లో మూడవ మాటను మనం ధ్యానించుకుందాం. యోహాన్ గారు రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. యోహాన్ గారు రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. యేసు తన తల్లి యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడగు శిష్యుని దగ్గర నిలుచు నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. అంటే ఈడ సందర్భం మీ అందరికీ తెలిసిందే. యేసుక్రీస్తు వారికి సిలువ వేసినప్పుడు యేసుక్రీస్తు వారిని చూడడానికి తన తల్లి, తన సహోదరులు, ఇతర వారందరూ యేసుక్రీస్తు వారి సిలువ యొద్దకు చేరుకుంటారు. అంటే ఆయన ద్వారా స్వస్థత పొందిన వాళ్ళు, ఆయన ద్వారా మేలు పొందిన వాళ్ళు, ఆయన ద్వారా మేలును అనుభవించిన వారందరూ ఆ సిలువ నద్దకు వస్తారు. ఈయన చేసిన పాపం ఏంది, ఈయన ఏ పాపం ఎరగని వాడు కదా, ఇలాంటి ఆయనని సిలువ వేశారా, ఏ పాపం ఎరగని పరిశుద్ధుణ్ణి సిలువ వేశారా అనేసి ఎంతోమంది రోధిస్తూ ఎంతోమంది చింతాకాంతులై సిలువ యొద్దకు వచ్చింటారు. అలాంటి ప్లేసుల్లో యేసుక్రీస్తు వారు తన బాధ్యతని, తనకున్న బంధాన్ని, తనకున్న బాధ్యతని మరవకుండా, నేనైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాను తండ్రి కాటికి, ఇప్పుడు నాకు కనిన తల్లిని నేను ఏ విధంగా భూమిపైన ఎవరిని అప్పగించిపోవాలా, ఏ ఎవరిని అప్పగించిపోతే నా తండ్రి సేవలో పెంచుతారు, నా యొక్క తండ్రి ఆధ్వర్యంలో ఉంచుతారన్న ఉద్దేశంతో ఆయన సిలువలో ఉన్నగాని తాను దేవుడు తనకిచ్చిన బాధ్యతని యేసుక్రీస్తు వారు మర్చిపోలేదు. ఈనాడున్న తల్లిదండ్రుల గురించి మనం ఆలోచించుకోగలిగితే, ఈనాడున్న కొడుకుల గురించి, ఈనాడున్న కుటుంబాల గురించి మనం ఆలోచించుకోగలిగితే, ఆస్తి ఇస్తే ఏమో మరసంగా చూసుకుంటారు తల్లిదండ్రులని, ఆస్తి ఇయ్యకపోతే ఏమన్నా వారికి అనుకోలేని సమస్యల వలన, వారికి తగులుకోలేని సమస్యల వలన వాళ్ళు ఏమన్నా అప్పుల పాలు, వాళ్ళకి ఏమన్నా కొంచెం ఇబ్బందికరంగా మారిపోతే వాళ్ళు నువ్వు నాకు ఎందుకు కన్నావు, నువ్వు నాకు ఎందుకు పుట్టించినావు భూమిపైన అనేసి తల్లిదండ్రులను సైతం కొట్టి వారిని హేళన చేసే సమాజం ఈనాడున్న నేడు నేడున్న సమాజంలో. మరి ఇంకా యేసుక్రీస్తు వారు నేడున్న సమాజానికి మాదిరికరంగా నేను సిలువలో ఉన్నా, నేను చివరి స్టేజ్లో ఉన్నా కానీ తల్లి నవమాసాలు మోసి భూమిపైన జన్మనిచ్చింది కనుక నాకు ఊహ వచ్చేంత వరకు తన కష్టాన్ని, తన యొక్క సమయాన్ని, తాను పొందవలసిన సుఖాలన్నీ అనుభవించి నా గురించి సమయాన్ని కేటాయించింది కనుక అనేసి తా తల్లి చూపించిన ప్రేమను జ్ఞాపకం చేసుకొని యేసుక్రీస్తు వారు సిలువలో కూడా ఒక బాధ్యతని నెరవేర్చడం జరిగింది. ఆ మాటను మరొకసారి మనం చూడగలిగితే యోహాన్ గారు రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యోహాన్ గారు రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. అంటే అక్కడ అంతమంది నిలబడిన యోహాను గారికే అప్పజెప్పడం తన తన తల్లి బాధ్యతలు, తన తల్లిని యోహాను గారికే అప్పజెప్పడం వల్ల వెనకాల ఉన్న అర్థాన్ని అక్కడ ఎంతోమంది తాను ప్రే తన సహోదరులు కూడా అక్కడ ఉండింటారు. తన సహోదరుల గురించి కూడా మనం ఆలోచించుకోగలిగితే మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త పదమూడో అధ్యాయం మత్తయి గారు రాసిన సువార్త పదమూడో అధ్యాయం యాభై ఐదో వచనం. మత్తయి గారు రాసిన సువార్త పదమూడో అధ్యాయం యాభై ఐదో వచనం. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని పేరు ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సహోదరులు కారా? అంటే ఇతనికి సహోదరులు కూడా, యేసుక్రీస్తు వారికి సహోదరులు కూడా ఉండడం జరిగింది. అంటే వారికి అప్పజెప్పని బాధ్యతలు, తల్లి యొక్క బాధ్యతలు యోహాను గారికి ఎందుకు అప్పజెప్తున్నాడు? సొంత కొడుకులకి అప్పజెప్పని బాధ్యతలు యోహాను గారికి, శిష్యుడైన యోహాను గారికి ఎందుకు అప్పజెప్తున్నాడు అనేసి ఏ ఒక్కరు ఆలోచన చేయడం లేదు. సిలువలో కూడా తల్లి గురించి ఆలోచించాడనేసి అనుకుంటున్నారు, కానీ ఆ తల్లిని ఎందుకు అప్పచెప్పాడనేసి ఏ ఒక్కరు ఆలోచన చేయడం లేదు. సొంత తమ్ముళ్ళు కానీ సొంత సొంత తమ్ముళ్ళు సొంత తమ్ముళ్ళకి ఎందుకు బాధ్యతలు, తల్లి యొక్క బాధ్యతలు ఎందుకు అప్పచెప్పలేదంటే తాను పొందిన శ్రమలు, కుటుంబం ద్వారా తాను పొందిన అవహేళనలు, కుటుంబం ద్వారా తాను పొందిన హింసలన్నీ తను జ్ఞాపకంలోనే పెట్టుకున్నాడు. అంటే నేను చేసే దేవుని పని వలన, నేను చేసే దేవుని కార్యం వలన వీరందరూ నాకు అసహించుకుంటున్నారు, వీరందరూ నాకు హేళన చేస్తున్నారు కనుక నేను ఉన్నంత వరకు నా తల్లిని నేను చూ నేను చూసుకున్నానన్న ఉద్దేశంతో నేను పోయిన తర్వాత దేవుని ప్రేమను ఎరిగినవాడు, దేవుడంటే ఎరిగినవాడు, దేవుని జ్ఞానం ఉన్నవాడు యోహాను ఒక్కడే గనుక యోహానే నా తల్లి నా తల్లిని నాలాగా చూసుకోగలడన్న నమ్మకంతో యోహాన్ గారి దగ్గర యోహాను గారికి తల్లి బాధ్యతలను అప్పజెప్పడం జరిగింది. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒకసారి ఆలోచించండి. నేడున్న క్రైస్తవులు కానీ, నేడున్న క్రీస్తును నమ్మిన విశ్వాసులు కానీ యేసుక్రీస్తు వారిని మాదిరిగా తీసుకొని తల్లిదండ్రులను ప్రేమించగలిగితే ఏ ఒక్క తల్లి, ఏ ఒక్క తండ్రి కూడా నేడున్న కుమారుల పట్ల బాధపడడు. అంటే యేసుక్రీస్తు వారి పేరు ఎత్తగానే ఆయన ఒక మతస్థుడు, ఆయన ఒక మతానికి సంబంధించిన వాడు, ఆయన ఒక కులానికి సంబంధించిన వాడు అనేసి ఆలోచిస్తారు. కానీ ఆయన చేసిన గొప్ప కార్యాలు, ఆయన మాట్లాడిన గొప్ప గొప్ప మాటలు ఏ ఒక్కరు ఆలోచన చెయ్యరు. ఆయన చూడండి, ఆయన చనిపోతూ కూడా ఆయనకిచ్చిన బాధ్యతలని, ఆయనకిచ్చిన భారాన్ని నెరవేరుస్తూ ఆయన చివరి స్టేజ్లో కూడా తన తల్లిని భద్రత కల్పించి భూమిపైన వెళ్ళడం జరిగింది. ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా, విశ్వాసులుగా పిలువబడుతున్న మేము, క్రైస్ క్రీస్తుని విశ్వసించిన మేము మా తల్లిదండ్రుల పట్ల ఆ విధంగా ఉన్నామా లేదా? తల్లిదండ్రులను సన్మానించిన వాడు దీర్ఘాయుష్మంతుడు అవుననేసి యేసుక్రీస్తు వారు సెలవీయడం జరిగింది. ఏ తల్లిదండ్రులను సమా సన్మానించడం అంటే సన్మానించడం అంటే పూలదండ వేసి శాల్వాలతో సన్మానించడం అంటే అది కాదు ప్రియమైన దేవుని వల్ల. తల్లిదండ్రులను సన్మానించడం అంటే వారి యొక్క వృద్ధాప్యంలో వారికి ఉన్న సమస్యలని కనుక్కొని, వారికి ఉన్న ఇబ్బందులని కనుక్కొని, వారికి ఉన్న ఇబ్బందులను తీరుస్తూ వారికి అక్కరగా, వారికి తోడుగా నిలబడడమే తల్లిదండ్రిని సన్మానించడం. నేడున్న క్రీస్తును విశ్వసించిన క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు ఆ విధంగా ఉన్నారో లేదో మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలా. యేసుక్రీస్తు వారిని మాదిరిగా తీసుకుంటున్నాం కదా ప్రతి మాటలో, ఈ మాటని కూడా మనం యేసుక్రీస్తు వారిని మాదిరిగా తీసుకుంటున్నామా? ఆయన చనిపోతూ కూడా సిలువలో ఉంటూ కూడా ఈడ నాకే చాలా ఇబ్బందికరంగా ఉంది, నేనే చనిపోతున్నాను, నా గురించి నేను పట్టించుకోవాలా కదా అనేసి యేసుక్రీస్తు వారు సిలువలో కూడా ఆయన గురించి ఆయన పట్టించుకోలేదు. ఆయన కనిన తల్లి గురించి రోదిస్తూ, ఆయన కనిన తల్లి గురించి బాధపడుతూ ఒక భద్రతని నమ్మకమైన శిష్యుని దగ్గర వదిలిపెట్టడం జరిగింది. మరి ఇంకా జీవంతో ఉన్న మనము, ఊపిరి ఊపిరితో ఉన్న మనము మా తల్లిదండ్రులని ఆ విధంగా భద్రత కల్పిస్తున్నామా? ఆ విధంగా చూసుకోగలుగుతున్నామా? తల్లిదండ్రులను సన్మానిస్తున్నామా? మరొకసారి చెప్తున్నాం, తల్లిదండ్రులను సన్మానించడం అంటే పూలదండ వేసి శాలువాలతో సన్మానించడం కాదు. వారి అక్కరలో, వారి ఇబ్బందుల్లో, వారి అనారోగ్యాల్లో వారిని పరామర్శిస్తూ, వారి పక్కన ఉంటూ, వారి వారి పక్షాన నిలబడుతూ, వారి ముసలి ప్రాయంలో కూడా చిన్నప్పుడు ఏ విధంగా అయితే మాకు చెయ్యి పట్టి నడిపించి మాకు నడక నేర్పిందో, వారి ముసలైన తర్వాత కూడా వారిని చేయి పట్టి నడిపించడమే తల్లిదండ్రులను సన్మానించడం. ఆ విధంగా ఉన్నావు అనుకో, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అనేసి దేవుని మాట సెలవిస్తుంది. ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని వారలారా, క్రీస్తును నమ్మిన విశ్వాసులుగా పిలవబడుతున్న మా కుటుంబాల్లో ఇలా ఈ విధంగా యేసు ఈ మాటను మనం క్రీస్తు యేసుక్రీస్తు వారి మాటను మనం మాదిరిగా తీసుకొని బ్రతుకుతున్నామా? లేకపోతే లోకస్తుల్లాగా నువ్వు నాకు ఏమిచ్చావు, నాకు ఆస్తి ఇవ్వకుండా, నాకు ఏమి ఇవ్వకుండా, నాకు ఎందుకు భూమిపైన జన్మనిచ్చావు అనేసి నవమాసాలు మోసిన తల్లిదండ్రులని నిందిస్తున్నామా, వారికి ఇబ్బంది పెడుతున్నామేమో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటి నుండైనా ఆ విధంగా మా బ్రతుకులు ఉన్నట్లయితే ఇప్పటి నుండైనా వారికి బాధ పెట్టకుండా, వారికి కంటతడి పెట్టకుండా ఇప్పటి నుండైనా క్రీస్తు నేర్పిన మార్గంలో మనమందరం నేర్చుకోవాలని కోరుకుంటూ, ఆయన చివరి స్టేజ్లో కూడా బాధ్యతను మరవలేదు. మన ఊపిరితో ఉన్నప్పుడైనా మా తల్లిదండ్రులని సంతోషంగా పరిచి వారి అక్కర్లో, వారి అనారోగ్యాల్లో, వారి సమస్యల్లో తోడుగా ఉండాలని క్రీస్తును నమ్మిన మీ అందరికీ బ్రతిమాలుకుంటూ, నన్ను నన్ను నేను హెచ్చరించుకుంటూ, మిమ్మల్ని బతిమాలాడుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా కన్న తండ్రి, తండ్రి ఇంతవరకు తండ్రి మీ కృపచేత, మీ దయచేత తండ్రి, మీ ప్రియకుమారుడు పలికిన తండ్రి ఏడు మాటల్లో తండ్రి మూడో మాటగా తండ్రి ధ్యానించుచుండ ధ్యానించుకొనుచుండగా తండ్రి కావలసిన జ్ఞానాన్ని, బుద్ధిని మీరు మాకు మీరు మాకు ప్రసాదించారు. అందును బట్టి నీకు యేసుక్రీస్తు పేట కృతజ్ఞతలు తండ్రి. తండ్రి వింటున్న వారికి తండ్రి ఏ మాటలైతే అవసరం ఉందో ఆ మాటల్ని మీరు వినిపింపజేస్తారనేసి మేము నమ్ముచున్నాము తండ్రి. ఇప్పటి నుండైనా తండ్రి తల్లిదండ్రుల పట్ల తండ్రి బాధ్యతగా వారి అనారోగ్య సమస్యల్లో తండ్రి, వారి ఇబ్బందుల్లో, వారి యొక్క ఆర్థిక సమస్యల్లో తండ్రి తండ్రి, వారికి కొడుకులుగా, వారికి బిడ్డలుగా తండ్రి తోడునీడుగా ఉండి తండ్రి మా బాధ్యతను తండ్రి మేము నెరవేర్చుకునే భాగ్యాన్ని, కృపని, జ్ఞానాన్ని, తెలివిని, బుద్ధిని మీరు మాకు ప్రసాదించండి. మేమైతే తండ్రి బలహీనులము, శక్తి లేని వారం తండ్రి, మమ్మల్ని కాచి కాపాడండి. కావాల్సిన జ్ఞానాన్ని, తెలివిని, బుద్ధిని మీరు మాకు ప్రసాదిస్తారని కోరుకుంటూ మీరు మా పట్ల చేసిన, చేస్తున్న, చేయబోతున్న ప్రతి మేలు, ప్రతి ఉపకారం బట్టి యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ ఈ నా ప్రార్థన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.